pitha-putra-pavitra-athma నామమున ఆమేన్. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మీకందరికీ ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి పవిత్ర సువిశేష వాక్యాల ధ్యానమునకు హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను. సహజంగా మనం క్రీస్తు ప్రభువు చెప్పు సందేశాలను అన్నీ పాపభూయిష్టమైన మనిషి యొక్క రక్షణార్థమై ఉంటాయని మనం అనుకుంటూ ఉంటాము. కానీ యేసుక్రీస్తు ప్రభువు ఈరోజు వాటితో పాటుగా మానవుడు తన యొక్క దేవుని ఏ విధంగా సేవించుకోవాలో మనకి ఈరోజు కొన్ని ఉదాహరణలతో తెలియజేస్తున్నారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ ఉదాహరణలు మనం లూకాగారి సువార్త పన్నెండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనం నుంచి నలభై ఎనిమిదవ వచనం వరకు మనం చదువుతాం. అదే ఈరోజు మనకు మన ప్రభువు అనుగ్రహిస్తున్నటువంటి సువిశేష సందేశ వాక్యాలు. ఇప్పుడు ఆ వాక్యాలు మనం కూలంకుషంగా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం మన పవిత్రాత్మ సర్వేశ్వరుని యొక్క శక్తి చేత. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనకు మన ప్రభువు సేవ దాని యొక్క ఫలితం గురించి ఈనాడు సువిశేష సందేశం ద్వారా తెలియజేస్తున్నారు. ఇందులో యేసుక్రీస్తు ప్రభు సేవకులను రెండు రకాలుగా విభజించి వాటి యొక్క ఫలితాలు కూడా రెండు రకాలుగా ఉంటాయని తెలియజేస్తున్నారు. క్రీస్తు ప్రభు నమ్మిన బంటు, నమ్మని బంటు అను ఉపమానం ద్వారా ఈ యొక్క ఉపమానంలో విశ్వాసపాత్రుడు, నమ్మకమైన సేవకుడు, యజమాని రాక కొరకు అనుక్షణము వేచియుండు సేవకులు ఉత్తమమైన సేవకులనియు, విశ్వాసపాత్రుడైన సేవకుడు వివేకవంతుడనియు, అట్టి వానికి తన ఇంటి బాధ్యతలు కూడా యజమాని అప్పచెప్తాడనియు, నిజాయితీ కలిగిన సేవకుడికి తన పూర్తి ఇంటిపై ఆ నమ్మకస్తుడైన సేవకుడికి ఆధిపత్యాన్ని ఇస్తాడంటున్నారు యేసుక్రీస్తు ప్రభు. దాన్ని ఉదాహరణగా మనం తీసుకున్నట్లయితే ఒక్కొక్క కుటుంబంలోని భార్యాభర్తలు ఒకరినొకరు అన్ని విషయాల్లో సహకరించుకుంటూ పగలంతా పనిచేసి వచ్చిన భర్తను మనస్ఫూర్తిగా ప్రేమించే భార్య, ఇంటి పనులన్నీ సమర్థవంతంగా, తెలివిగా, చాకచక్యంగా సర్దిద్దుతున్నటువంటి భార్యను ఆదరించే భర్త, భర్త కష్టాల్లోనూ సమస్యల్లోనూ దుఃఖభరితమైన సంఘటనలైనా సంతోషకరమైన సందర్భాలైనా భార్యతో పంచుకుంటూ, భర్త కొన్నిసార్లు కోపపడినా దండించినా నా భర్తే కదా అని సహిస్తూ, భార్య కొన్నిసార్లు అసహనాన్ని వ్యక్తపరిచినట్లయితే నా భార్య కదా అని ఓర్చుకుంటూ కన్నబిడ్డల కొరకు ఎన్ని కష్టాలకు వచ్చైనా ప్రార్థన మరియు విశ్వాసంతో ఆ దంపతులు ఇరువురు జీవించి బిడ్డలను ప్రయోజకులను చేసిన తల్లిదండ్రులు వృద్ధాప్యం వచ్చిన తర్వాత తండ్రి వంగుతూ నడుస్తూ బిడ్డలకు ఇది మిమ్మలను మీ భారాన్ని మోసి మిమ్మల్ని ప్రయోజకులకు చేసినందుకు ఫలితమే నా ఈ గూని లేక వంగి నడటం అన్నదానికి సాక్షిగా, అలాగే భార్య బక్క చిక్కిపోయి నడవలేక ఉన్నప్పుడు అది గమనించినటువంటి బిడ్డలు తల్లిదండ్రుల కష్టాల ఫలమే మేము అంటూ ఆ బిడ్డలు వృద్ధాప్యంలో తల్లిదండ్రులను చూసుకుంటకు కారణం దేవుడు ఈరోజు సువిశేషంలో విశ్వాసపాత్రుడు వివేకవంతుడైన సేవకునకు యజమాని అన్నం వడ్డించును అన్న సూత్రానికి నిదర్శనం ఈ తల్లిదండ్రులు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఈ తల్లిదండ్రులు తమకు దేవుడిచ్చిన గృహస్థ జీవితాన్ని, యజమాని అయిన తండ్రి దేవుడిచ్చిన కర్తవ్యంను నిర్వర్తించినందుకు తండ్రి దేవుడు వీరిని చూసి సంతోషిస్తాడు అని మనం ఖరాఖండిగా చెప్పవచ్చు. అలాంటి తల్లిదండ్రులని దేవుడు మెచ్చుకుంటాడు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక మనం ఈనాటి సువిశేషంలో దేవుడు చెప్పిన ఉపమానంలో గుర్తించిన సేవకుల మళ్ళీ జీవించిన వారికి ఖచ్చితమైన ఉదాహరణగా మనం పవిత్ర బైబిల్ గ్రంథం నుంచి తీసుకోవచ్చు. వారిలో ప్రథముడు ఆబేలు. ఈ ఆబేలు విశ్వాసంతో తన పంటలో విస్తారముగా కాచిన మొదటి కాపును తండ్రి దేవునికి కృతజ్ఞతగా సమర్పించుకొని తండ్రి అయిన యెహోవా దేవుని సంతోషపెట్టాడు. నిజాయితీ కలిగిన సేవకునికి మాదిరిగా నిలిచాడు. అలాగే రెండవ ఉదాహరణగా మనం హానోకును తీసుకోవచ్చు. హానోకు దేవునితో నడిచి విశ్వాసపాత్రుడై మరణించకుండానే దేవుని చెంతకు తీసుకొని పోబడిన విశ్వాసపాత్రుడైన సేవకునికి ఉదాహరణగా నిలిచాడు. మూడవ వ్యక్తి నోవా. దుష్టులు దుర్మార్గులైన జాతులను జలప్రళయంతో తుదముట్టించడానికి దేవుడు నిర్ణయించుకున్న సమయంలో నోవా మాత్రమే దేవుని దృష్టికి నిజాయితీ గలవానిగా కనిపించాడు. దేవుని కృపకు పాత్రుడైనాడు. మేల్కొని ఉండు సేవకునికి ఉదాహరణగా నిలిచాడు. నాలుగవ వ్యక్తి అబ్రహాము. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా ప్రసిద్ధికెక్కి తండ్రి దేవుని మెప్పించిన సేవకునికి ప్రత్యక్ష ఉదాహరణగా నిలిచాడు. ఉదాహరణ, అబ్రహాము తన వారిని విడిచి తాను చూపించిన భూమిని ఇస్తానని చెప్పిన దేవుని తిరిగి ప్రశ్నించకుండా తాను వెళ్ళిన ప్రతి చోట తండ్రి అయిన యెహోవా దేవునికి బలిపీఠాలు ఏర్పాటు చేసి దేవునికి బలులు అర్పించి విశ్వాసపాత్రుడుగా మరియు వివేకవంతమైనటువంటి సేవకుడిగా నిలిచాడు. ఇక ఐదవ వ్యక్తి యోసేపు. సొంత అన్నల చేతనే బానిసగా అమ్మబడిన వెళ్ళిన చోటల్లా తన యావే దేవునికి నమ్మక పాత్రుడుగా ఉంటూ తన అన్నలను క్షమించిన క్షమాగుణ సంపన్నుడుగా యోసేపు నిలిచాడు. యోసేపు చేత తండ్రి అయిన యెహోవా ఐగుప్తులో అనేక దేశాలను కరువు కోరల నుండి కాపాడి తనకు మహిమ తెచ్చిపెట్టే విధంగా యోసేపును తీర్చిదిద్దుకున్నాడు తండ్రి అయిన యెహోవా దేవుడు. ఈ విషయంలో యోసేపు తండ్రి అయిన యెహోవా దేవునికి నమ్మక పాత్రుడైన సేవకునిగా నిలిచాడు. వీరే కాకుండా యేసుక్రీస్తు ప్రభు ఈనాడు సువిశేషంలో తెలిపినటువంటి నమ్మక పాత్రులైన సేవకులు మరికొంతమంది ఉన్నారు. వారిలో ఇజ్రాయేలీలను బానిసత్వం నుండి విడిపించుటలో దేవునికి నాలుకగా ఉన్న మోషే, దేవుడు ఇజ్రాయేలీలకు ఇస్తానన్న కానానుకు వారిని నడిపించిన యెహోషువ, సంతానం కొరకై విశ్వాసముచే దేవుని ప్రార్థించి దేవుని వరపుత్రునిగా జన్మనిచ్చిన లేక జన్మించిన తన బిడ్డను దేవునికి సమర్పించిన విశ్వాస పాత్రురాలు అన్న, బాల్యం నుండి బలవంతుడైన భగవంతుని పంచన చేరి ఆ బలవంతుడైన దేవుని యొక్క శక్తిచే తాను బాలుడై ఉన్నా బలవంతుడని భ్రమపడి వెర్రవీగిన గొలియాతును నిజమైన మహాబలవంతుడైన దేవుని బలముచే గొలియాతును చంపి దేవుని మహిమను విగ్రహారాధకులకు చూపించిన దేవునికి అతి ప్రియమైన రాజు దావీదు మహారాజు. రాక్షసుడు, మూర్ఖుడు, మౌఢ్యుడు అయిన నెబుకద్నెజర్ అను రాజు యొక్క విగ్రహాలకు మొక్కకుండా నిజమైన దేవుని అసలైన శక్తి చూపించిన సింహాల మధ్య ఉండి సింహబలుడైన యావే దేవుని బలముచే క్రూరమైన సింహాలను సాధు జంతువులుగా మార్చి వాటి మధ్య నివసించి నెబుకద్నెజర్ చే యావే దేవుడే నిజమైన దేవుడిని అంగీకరింపజేసిన ధైర్యవంతుడు దానియేలు మరియు అతని స్నేహితులు షద్రకు మరియు మేషాకు, తండ్రి అయిన యెహోవా దేవునికి ప్రియమైనటువంటి సేవకులు. ఇక చివరిగా పాత నిబంధన నుంచి దేవుని యొక్క విశ్వాసపాత్రురాలుగా నిలిచినటువంటి వ్యక్తి ఎస్తేరు మహారాణి. తన యొక్క జాతి కొరకు శత్రురాజు పంచన చేరి శత్రురాజును నమ్మించి తన జాతిని ఆ శత్రురాజు నుంచి కాపాడుకున్నటువంటి ధైర్యవంతురాలు ఎస్తేరు మహారాణి. తండ్రి అయిన యెహోవా దేవునికి నిజమైన విశ్వాసపాత్రురాలిగా నిలిచినటువంటి సేవకురాలు. ఇలా తండ్రి అయిన యెహోవా దేవునికి విశ్వాసపాత్రురాలుగాను మరియు నమ్మకస్తులుగాను నిలిచినటువంటి సేవకులు సేవకురాళ్ళు కొత్త నిబంధనలో కూడా ఉన్నారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. వారిలో ప్రథములుగా మరియ తల్లి వస్తారు అని చెప్పడం మన యొక్క భాగ్యంగా భావించాలి. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, మరియ తల్లి తన పూర్తి జీవితాన్నే దేవునికి అర్పించుకొని లోకానికి రక్షకుడు రావటానికి కారకురాలైంది. దేవుని యొక్క పూర్తి దాసిగా తన యొక్క జీవితాన్ని అంకితం చేసుకుంది. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక కొత్త నిబంధనలో ఈ విధంగా నిజమైనటువంటి సేవకులుగాను నమ్మదగినటువంటి సేవకులుగాను లేక పని మనుషులుగాను ఉన్నవారిలో పూర్తిగా మొత్తం అపోస్తులు వచ్చినప్పటికీ కూడా వారిలో ప్రథములుగా మనం పేతురు గారిని తీసుకోవచ్చు. తన యొక్క జీవితంలో అడుగడుగున తప్పులు చేస్తూ ఆ తప్పులను నివృత్తి చేసుకుంటూ తనను తాను తీర్చిదిద్దుకొని క్రీస్తు ప్రభువుకి పూర్తిగా హతసాక్షిగా అయినటువంటి వ్యక్తి పునీత పేతురు గారు అపోస్తలుడు. రెండవ వ్యక్తిగా పునీత పౌలు గారిని మనం తీసుకోవచ్చు. పునీత పౌలు గారిని టార్సిస్ ప్రాంతంలో యేసుక్రీస్తు ప్రభు పిలిచినప్పటి నుంచి పూర్తి జీవితాన్ని యేసుక్రీస్తు ప్రభువుకి తన యజమానిగా భావించి అర్పించుకొని హతసాక్షిగా నిలిచి క్రీస్తు ప్రభు యొక్క రక్షణ సువార్తను ప్రపంచమంతా సాటినటువంటి ప్రథమ వ్యక్తుల్లో పునీత పౌలు గారు వస్తారు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక చివరిగా యేసుక్రీస్తు ప్రభు యొక్క సామెత ప్రకారము క్రీస్తు యొక్క రక్షణ వారికై ఎదురు చూసినటువంటి వ్యక్తులలో నూతన నిబంధనలో సిమియోను మరియు అన్నగారు వస్తారు. వీరు వృద్ధులై ఉన్నటువంటి ప్రవక్తలు ప్రవక్తలు దేవుని యొక్క రక్షణ కొరకు ఎదురు చూస్తూ చివరిగా వాళ్ళ యొక్క జన్మను యేసుక్రీస్తు ప్రభువులో రక్షకులను చూసుకొని జీవించి తరించినటువంటి గొప్ప భక్తులు, విశ్వాసులు, పునీతులు, దేవుని యొక్క సేవకులుగా మనం ఈ సిమియోను మరియు అన్నగారిని మనం గుర్తించవచ్చు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇక చివరిగా యేసుక్రీస్తు ప్రభు చెప్పిన సువిశేషం ప్రకారం నమ్మని బంటు అనే వ్యక్తి ఒకళ్ళు ఉన్నారు. వారే యూదా ఇస్కరియోతు. ఈ యూదా ఇస్కరియోతు యేసుక్రీస్తు ప్రభుతో ఉంటూనే నమ్మని బంటుగా ఉంటూ స్వయాన తన గురువు గారిని మరణానికి అప్పచెప్పినటువంటి అవిశ్వాసి లేక నమ్మని బంటు. గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇవి ఈరోజు మనకు మన ప్రభు అనుగ్రహించినటువంటి సువిశేష సందేశం యొక్క సారాంశము. నమ్మిన బంటు, నమ్మని బంటు అను సువిశేషం యొక్క ముఖ్య అంశాల వివరణ. మరి మనం కూడా ప్రశ్నించుకోవాలి కదా గౌరవనీయులైన సహోదరి సహోదరులారా, ఇంతమంది ప్రభు యొక్క లేక దేవుని యొక్క విశ్వాసులుగా ఉన్నటువంటి వారిని మనం విన్నాము. ఇప్పుడు మనం ప్రశ్నించుకోవాలి, మన జీవితం ఈ యొక్క నమ్మిన బంటు నమ్మని బంటు అను అంశంలో ఏ కోవలో మనం ఉన్నామని ఆత్మ పరిశీలన చేసుకోవాలి. తద్వారా మన యొక్క జీవితాలని ఒకవేళ నమ్మని బంటు స్థితిలో మనం ఉన్నట్లయితే నమ్మిన బంటుగా మారే అవకాశాన్ని కల్పించమని తండ్రి దేవుని ఈరోజు ప్రార్థన ద్వారా వేడుకుందాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. సర్వేశ్వర, సర్వోన్నత, సర్వమునకు మూల కారకుడ, సర్వ మానవాళిని నిశితంగా పరిశీలించే దేవా, వారి హృదయ అంతరంగాల నుంచి వారి యొక్క ఆలోచన తరంగాలను గురించి తెలిసి అందరినీ గుర్తించే దేవా, మా యొక్క అవిశ్వాసానికి, మా యొక్క విశ్వాసరహిత జీవితానికి మమ్మల్ని క్షమించి విశ్వాసపాత్రులైనటువంటి సేవకులుగా ఉండే విధంగా మమ్మల్ని తీర్చిదిద్దుకొనమని మీ పవిత్ర పాద సన్నిధికి మమ్మల్ని మేము సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమెన్. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. త్రియేక దేవుడు మనందరినీ దీవించి విశ్వాసపాత్రులైనటువంటి నమ్మకపాత్రులైనటువంటి సేవకులుగా ఉండే భాగ్యాన్ని మనకు ప్రసాదించుదురుగాక. ఆమెన్.